అజ్ఞాతవాసిలో అను ఇమాన్యుయల్, అలవైకుంఠపురంలో నివేతా సేతురాజ్, ఇలా ఏ సినిమా చూసినా త్రివిక్రమ్ సినిమాల్లో సెకండ్ హీరోయిన్ సెంటిమెంట్ బలంగా ఉంటుంది. మరి ఆయన మహేష్ బాబుతో కొత్తగా తెరకెక్కిస్తున్న గుంటూరు కారం సినిమాలో సెకండ్ హీరోయిన్ ఎవరు, తన పాత్ర ఏంటో తెలుసుకోవాలని ఫ్యాన్స్ తెగ ఆరాటపడిపోతున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా కాలం తర్వాత ఫుల్ మాస్ రోల్లో నటించిన సినిమా గుంటూరు కారం. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మహేష్ బాబు సరసన హీరోయిన్గా యంగ్ బ్యూటీ శ్రీలీల నటిస్తోంది. సెకండ్ హీరోయిన్గా మీనాక్షి చౌదరి అలరించనుంది. సినిమా మొదలైనప్పటి నుంచి పలు సందర్భాల్లో మూవీ గురించి అప్డేట్లు ఇచ్చింది చిత్ర బృందం. అలా మహేష్ బాబు, శ్రీలీల పోస్టర్లు, ఫస్ట్ లుక్లు, టీజర్ వంటివి విడుదల చేసింది. కానీ మీనాక్షి చౌదరి గురించి మాత్రం ఎలాంటి ఫస్ట్ లుక్ కానీ పోస్టర్ కానీ విడుదల చేయలేదు. జనవరి 12న సినిమా విడుదలవుతున్న నేపథ్యంలో గురువారం ఆమె ఫస్ట్ లుక్ను చిత్ర యూనిట్ రిలీజ్ చేసింది. అయితే ఈ పోస్టర్ వచ్చిన తర్వాత అభిమానుల్లో పలు అనుమానాలు మొదలయ్యాయి. మీనాక్షి ఫ్యూచర్పై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. గురూజీ సినిమాలో సెకండ్ హీరోయిన్లకు జరిగే ట్రెండ్ మళ్లీ రిపీట్ అవుతుందా అని కలవరపడుతున్నారు. ఇంతకీ అభిమానుల భయం ఎందుకంటే, తన సమ్మోహన రూపంతో కుర్రకారుకు నిద్ర లేకుండా చేస్తోంది అందాల తార మీనాక్షి చౌదరి. ప్రస్తుతం ఈమె నటిస్తున్న పలు సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. ఈ ముద్దుగుమ్మ నటించిన తాజా సినిమా గుంటూరు కారం విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ చిత్రంలో ఫీమేల్ లీడ్గా శ్రీలీల నటిస్తుండగా సెకండ్ హీరోయిన్గా మీనాక్షి కనిపించనుంది. అయితే ఈ సినిమాలో మీనాక్షి పాత్ర ఎలా ఉంటుందోనని అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఇటీవల శ్రీలీల చేసిన స్కంద, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, ఆదికేశవ వంటి సినిమాలు బాక్సాఫీస్ ముందు నిరాశపరిచాయి. ఈ నేపథ్యంలో అందరి ఫోకస్ మీనాక్షి పైకి షిఫ్ట్ అయింది. త్రివిక్రమ్ అందమైన నటీమణులను సెకండ్ హీరోయిన్స్గా సెలెక్ట్ చేసుకుని వారిని సరిగా ఉపయోగించుకోరనే ఓ సెంటిమెంట్ అభిమానుల్లో ఉంది. అత్తారింటికి దారేదిలో ప్రణీత, అజ్ఞాతవాసిలో అను ఇమ్మాన్యుయల్, అలవైకుంఠపురంలో నివేదా సేతురాజును అలాగే చేశారని అభిప్రాయం ఉంది. ఈ సినిమాలో సెకండ్ హీరోయిన్లుగా నటించిన వీరు ఆ తర్వాత పెద్దగా సినిమాలు చేయలేకపోవడం ఇందుకు కారణం కావచ్చు.